ఎవరైతే మంచి రోడ్ కనెక్టివిటీతో అన్ని ఇళ్ల మధ్యలో ఎవరైతే ఇల్లు కోసం చూస్తున్నారో వారి కోసం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి 12 కిలోమీటర్ డిస్టెన్స్లో, మల్లాపూర్ ఆర్సీఐ రోడ్ నుంచి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, badangpet నుంచి 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడలో ఇందిరానగర్ కాలనీలో మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో 150 గజాల ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇల్లు గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మొదటిసారి మా వీడియో చూస్తుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ఎక్కడైతే మీరు ప్రాపర్టీస్ చూస్తున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి, అక్కడ కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. ఇక ఈ ఇల్లు వచ్చేసి మనకి 150 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్గా మంచి ప్లానింగ్తో కట్టారు. 30 x 45 dimensions. మన ఇల్లు ముందు రోడ్ వచ్చేసి 25 ఫీట్ వైడ్ రోడ్డు. అన్ని ఇళ్ళ మధ్యలో ఇందిరానగర్ కాలనీలో ఇల్లు ఉంటుంది. 1300 స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. ఇక దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎక్కువ చెప్పట్లేదు, 74 lakhs చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఈ ఇల్లు గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఈ ఇల్లుకి సైట్ విజిట్కి రావాలన్నా కానీ డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాము, ఓనర్కి కాల్ చేయండి. మా నుంచి కానీ ఇతర వ్యక్తుల నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎలాంటి డౌట్స్ ఉన్నా ఓనర్కి సంప్రదించండి. Thanks for watching. This is Ranjith Kumar.